Hi friends, welcome to my channel. మనం జీవితంలో కొన్ని విషయాలు చాలా అరుదుగా వింటూ ఉంటాం. కొన్ని దృశ్యాలు అరుదుగా కూడా చూడగలుగుతాం. కొన్ని అనుభవాలు అత్యంత అరుదుగా అందుకోగలుగుతాం. అలాంటి ఒక అరుదైన అనుభూతిని మనకు అందించే ఆలయమే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న క్షేత్రం. ఒకప్పుడు కళింగరాజుల ఏలుబడిలో రంగరంగ వైభవంగా వెలిగిపోయిన ఈ క్షేత్రము ఇప్పుడు శిథిలావస్థకు చేరుకుంది. అయితే క్షేత్ర వైభవం తగ్గినా కానీ తన మహిమా ప్రత్యేకతలను ఏమాత్రం కూడా తగ్గకుండా పురాతన వైభవానికి ప్రతీకగా నిలుస్తూ ఉంది ఆ క్షేత్రం. ఆదిశేషుడి ప్రతిరూపమైన బలరాముడు శపించగా ఆ శాపాన్ని తన ప్రత్యేకతగా మార్చుకున్న క్షేత్రం. అన్ని ఆలయాల్లో మాదిరిగా ఇక్కడ కూడా ఒకే గర్భాలయం ఉంటుంది. కానీ అన్ని ఆలయాల మాదిరిగా ఒకే ధ్వజస్తంభం మాత్రం ఉండదు. గర్భాలయానికి ముందు వెనక కూడా రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి. ఎందుకలాగా? మిగిలిన ఆలయాలకు భిన్నంగా రెండు ధ్వజస్తంభాలు ఎందుకు ఉంటాయి? ఇక తూర్పుముఖంగా ఆవిర్భవించిన స్వామి ఒకసారి హఠాత్తుగా తూర్పు నుంచి పడమర వైపుకు తిరిగిపోయారట. ఎందుకని? దీని వెనుక ఉన్న కారణం ఏమిటి? ఎన్నో ఆధ్యాత్మికమైన విశేషాలతో పాటుగా మరెంతో చారిత్రక నేపథ్యాన్ని కూడా సొంతం చేసుకున్న ఆ క్షేత్ర విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర్మ అవతారము. అగ్ని పురాణంలో కూర్మ అవతారం గురించి వివరించారు. అనగా లోకహితం కోసము శ్రీమన్నారాయణుడు మత్స్య కూర్మాది అవతారాలను ధరించాడు. పురాణాలు చెప్తూ ఉన్న కూర్మావతారం గురించి వింటే పాపాలు నశిస్తాయి అని కండ్లతో ప్రత్యక్షంగా చూసిన ఆ మూర్తిని తిలకిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయి అని భక్తుల యొక్క విశ్వాసము. శ్రీ మహావిష్ణువు సలహాపై దేవదానవులు పాలసముద్రంలో మందార పర్వతాన్ని కవ్వంగా వాసుకిని తాడుగా చేసుకుని మదిస్తూ ఉన్న సమయంలో ప్రతిసారి కూడా పర్వతం సరిగ్గా నిలవకుండా పడిపోతూ ఉండేది. ఈ సంగతి తెలుసుకున్న దేవతలు శ్రీహరిని ప్రార్థించగా కూర్మావతారం ధరించి తన సువిశాలమైన వీపు భాగాన మందార పర్వతాన్ని ధరించి ఆ కార్య నిర్విఘ్నంగా ముగించారు అని భాగవతం చెప్తూ ఉంది. దశావతారంలో రెండవ అవతారము శ్రీ కూర్మ అవతారము. భారతదేశంలోని ఏకైక కూర్మక్షేత్రము, ఎందరో ఋషి పుంగవుల తపోధనుల పాదస్పర్శతో పునీతము అయిన ప్రదేశం ఇది. వేదాలు, పురాణాలు, ఉపనిషత్తులకు పుట్టినిల్లిది మన భారతదేశం. అలాంటి మహత్తు కలిగిన క్షేత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని srikakulam జిల్లా శ్రీ కూర్మ క్షేత్రము. ఆలయ స్థల పురాణాన్ని చూసినట్లయితే శ్వేత మహీపతిని అనుగ్రహించడానికి స్వామి ముందుగా ఇక్కడికి వచ్చేశాడట. శ్వేత మహీపతి అస్థికలను ఇక్కడ శ్వేత పుష్కరిణిలో వేయగా అందులోని నీరు తాబేళ్లుగా మారాయి అని అసూచగలిగిన మనుషులు ఇక్కడ నీళ్లు తాకకూడదన్న నిబంధన ఉంది. ఈ దేవాలయం గురించి వివరాలు అంత సవివరంగా అయితే లేవు. దాదాపుగా 2వ శతాబ్దం నాటి దేవాలయంగా కొందరు చరిత్రకారుల అభిప్రాయము. 7వ శతాబ్దానికి దేవాలయ వైభవము.
దేవాలయ స్థితి ఉచ్చస్థితిలో ఉన్నట్లుగా తెలిపే శాసనాలు ఆలయ మండపంలోని స్తంభాలపై లిఖించబడి ఉన్నాయి. చోళ చక్రవర్తుల కాలంలో ఈ వైభవము అనేది తారాస్థాయికి చేరింది. మరికొన్ని శాసనాల ద్వారా ఈ విషయము అనేది తెలుస్తుంది. ఈ శాసనాలు కూడా తూర్పు కళింగ అనంకభీముడు నిర్మించిన తిరుచెట్టు మండపము స్తంభాలపై తెలుగు, ఒరియా, దేవనాగరి, ప్రాకృత భాషల్లో కనబడతాయి. ఈ మండపంలో నిర్మించిన 71 నలరాది స్తంభాలు గాంధార శిల్పకళతో అల్లాడుతాయి. సింహాచలం కప్పు స్తంభం మాదిరిగానే ఈ క్షేత్రంలో కూడా ఇచ్చప్రాప్తి స్తంభం ఉంది. దీన్ని కౌగిలించుకుంటే కోరికలు నెరవేరుతాయి అని శాసనాలు చెప్తున్నాయి. ఈ స్తంభాలపై కలంకాని రంగులతో చిత్రాలు, శిల్పాలు అనేకమున్నాయి. ఇవన్నీ కూడా ఆనాటి కాలానికి నైపుణ్యంగా నిలుస్తున్నాయి. ఇక శ్వేతకీర్తి చక్రవర్తి నిర్మించినట్లుగా చెప్పబడుతున్న ఈ ప్రాచీనమైన దేవాలయము భారతదేశంలోని అతి ప్రాచీనమైన దేవాలయాలలో ఒకటి. అపురూపమైన శిల్పకళా సంపదతో, ప్రకృతి సౌందర్యాలతో అలరాడే ఇలాంటి దేవాలయము ప్రపంచంలో మరెక్కడా కూడా లేదు అని చెప్పాలి. దేవాలయ నిర్మాణము తూర్పుగంగ వంశస్థుల శిల్పకళా శైలిని తలపిస్తూ ఉంటుంది. కృతయుగంలో వెలిసిన ఆది కూర్మనాథుడే ఈ యుగంలో కూర్మనాథ దేవునిగా ఇక్కడ వెలిశాడు అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ దేవాలయంలో మూల విరాట్ గర్భాలయంలో ఒక పక్కగా వెలిసినట్లుగా తెలుస్తుంది. సాధారణంగా దేవతా విగ్రహాలు తూర్పు దిక్కుకు అభిముఖంగా ప్రతిష్ఠించబడడం సహజము. కానీ ఈ క్షేత్రంలో పశ్చిమాభిముఖంగా స్వామి ముఖము, తోక భాగం గల సుదర్శన శాలి భాగము తూర్పుకు అభిముఖంగా వెలియడం చేత దేవాలయంలో రెండు స్తంభాలు అనేవి ఉన్నాయి. ఈ విధంగా మరి ఏ దేవాలయంలో కూడా లేకపోవడం ఒక విశేషము. ఆలయంలోనికి ప్రవేశించగానే ముందుగా కూర్మం తోక, ఆ తర్వాత పశ్చిమ అభిముఖంగా వెళ్తే ముఖం కనబడుతుంది. అనంతరము భోగమండపము, భోగమండపానికి ఇరువైపులా పద్మనిధి, శంఖనిధి ఉన్నాయి. భోగమండపం తర్వాత పుష్పాంజలి మండపము, మండపాలు ఉన్నాయి. శ్రీ కూర్మనాథ స్వామి స్వయం వ్యక్త మూర్తి అని ఈ దేవుడి కంఠంలో ఉన్న సాలగ్రామ మూలికలతో శ్రీ మహావిష్ణు కూర్మకృతి పొందాడు అని భక్తుల విశ్వాసము. స్వామివారిని భక్తితో ఆరాధిస్తే సమస్త పాపాలు కూడా తొలగి పునర్జన్మ ఉండదు అని భక్తులు నమ్ముతారు. ఈ క్షేత్ర దర్శనంతో అమరావతి, కాశీ పుణ్యక్షేత్రాల యాత్ర చేసినంత ఫలితం ఉంటుంది అని చెప్తూ ఉంటారు. ఆలయంలో ఈ దేవాలయాన్ని నారద, ఇంద్ర, బ్రహ్మాది దేవతలు, తిలోత్తమ వంటి అప్సరసలు, మునులు, కవులు దర్శించుకొని తరిస్తారు అని స్థల పురాణం మనకు చెప్తుంది. శ్రీ కూర్మనాథ స్వామి అష్టపదను రచించిన జయదేవుడు, చైతన్య ప్రభువు, శ్రీ నరహరి తీర్థులు, శ్రీనాథ మహాకవి, శ్రీకృష్ణ దేవరాయల వంటి వారు స్వామిని దర్శించినట్లుగా చారిత్రక కథనాలు తెలియచేస్తూ ఉన్నాయి. ఈ ఆలయానికి క్షేత్ర పాలకుడిగా కాలభైరవుడు, రక్షకుడిగా హనుమంతుడు, పరివార దేవతలుగా వైష్ణవి దుర్గా ఉంటారు. జమ్మూ కాశ్మీర్ ప్రాంతంలో గల వైష్ణవీదేవి విగ్రహాన్ని పోలిన ఆలయం ఇక్కడ ఉంది. ఈ క్షేత్రానికి పశ్చిమ భాగంలో కాలభైరవుడు, పూర్వభాగ స్థితి వంశధార నది సంగమ ప్రదేశంలో కర్పూరేశ్వరుడు, పశ్చిమ భాగ స్థితిలో ఉరుకేశ్వర స్వామి కొలువై భక్తులను కరుణిస్తూ ఉన్నారు. ఇది పంచలింగ రాజక్షేత్రం. అంటే ఐదుగురు క్షేత్రపాలకులై స్వామిని ఆరాధిస్తూ ఉన్నారు. వంశధార సాగర సంగమం ప్రాంతము అయిన కలియుగపట్నంలో కర్పూరేశ్వరుడు, పడమర సింధూర పర్వతంపై సింగపురము కొండ అటకేశ్వరుడు, దక్షిణ నాగావళి తీరాన గల శ్రీకాకుళ పట్టణంలో రుద్రకోటేశ్వరుడు, ఉత్తరాన పిప్పల గ్రామంలో సుందరేశ్వరుడు, ఇక శ్రీకూర్మ క్షేత్ర సుధకుండ తీర్థంలో పాతాళ సిద్ధేశ్వరుడు ఉన్నారు. ఇక్కడ ఉన్న అష్టతీర్థములలో స్నానం చేసి సమస్త రోగాలు నశిస్తాయి అని బ్రహ్మాండ మార్కండేయ పురాణాలలో లిఖించబడి ఉంది. నారదాగుండము, సుధాగుండము, చక్రతీర్థము, మాధవ తీర్థము, కౌటిల్య తీర్థము, వక్రతీర్థము, నరసింహ పాతాళము అనే సముద్ర అష్టతీర్థాలుగా ఉంది. భూలోక వైకుంఠంగా అల్లాడుతున్నది ఈ క్షేత్రము. భారతదేశంలో శ్రీహరి కూర్మ రూపంలో స్థిరంగా ఉన్నాడు అని, ఆయన దక్షిణ కుక్షిలో ఆంధ్ర రాష్ట్రంలో వెలిసి ఉన్నాడు అని మార్కండేయ పురాణం తెలియచేస్తూ ఉంది. కూర్మనాథుని srikakulam జిల్లాలోని Srikurmam లో అర్చించడము ముక్తిదాయము అని పురాణాల వాచ. అంతేకాక ఈ క్షేత్ర దర్శనం వలన ముక్తి మోక్షాలు కలుగుతాయి అని పద్మపురాణంలోని 30 అధ్యాయాలు, బ్రహ్మాండ పురాణాల్లోని 3వ అధ్యాయంలో తెలుపబడి ఉంది. ఈ క్షేత్ర దర్శనం వలన పునర్జన్మకు అవకాశం లేదు అని భక్తులు విశ్వసిస్తారు. ప్రతి సంవత్సరం కూడా పాల్గొన మాసంలో డోలోత్సవం ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటుంది. ఓకే, మరి తెలుసుకున్నారు కదా ఇవి శ్రీకూర్మ క్షేత్రం గురించి. ఓకే, మరి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.